ప్రభుత్వ ఉద్యోగాల కోసమే చూడకుండా కొంతమంది స్వశక్తితో ఎదిగేటువంటి వారు కూడా ఉన్నారు. చేసేటువంటి పనిలో ప్రావీణ్యం కనబరుస్తూ ముందుకెళ్తున్నటువంటి వారు కొందరు ఉంటున్నారు. ప్రస్తుతం మనం వరంగల్ జిల్లా రాయపర్తి మండలం పెరకవేడు శివారు గుంటూరుపల్లిలో ఉన్నాం. ఈ గ్రామానికి చెందినటువంటి ప్రశాంత్ ఈయన బర్రెల పెంపకంతో రాణించడం అనేటువంటిది జరుగుతుంది. కొన్ని ఏళ్ళ నుంచి కూడా ఇలా బర్రెల పెంపకం చేపడుతూ దాంట్లో లాభాలు గడిస్తున్నాడు. సాఫ్ట్వేర్ ఉద్యోగాల కంటే ఎక్కువ మొత్తంలో సాధిస్తూ ఆనందం వ్యక్తం చేస్తున్నాడు. అతడు ఏ విధంగా ఇందులో విజయం సాధించాడనేటువంటి విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అండి ప్రశాంత్ గారు.
నమస్కారం అండి.
ప్రస్తుతం అయితే ఈ బర్రెల పెంపకం అనేటువంటి శ్రమతోటి కూడుకున్నదని చాలామంది దీన్ని వదిలేసేటువంటి పరిస్థితి. కానీ మీరు మాత్రం ఇన్నేళ్ళ నుంచి ఏ విధంగా దీంట్లో రాణిస్తున్నారు?
నేను తొంభై ఏడు ఒక బర్రెతో స్టార్ట్ అయినాము. తర్వాత ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా పెంచుకుంటూ ఇంటిల్లపాది కష్టపడి చేయడం జరిగింది. ఒక ఇరవై ఐదు సంవత్సరాల సర్వీస్లో ప్రతిదీ ప్రతిరోజు కూడా నాకు ఈ పంట కంటే కూడా పాడి పరిశ్రమ ఎక్కువగా పిల్లల చదువులకే కానీ అవసరాన్నిత్యా కానీ ఏదైనా కానీ నాకు పాడితోటే మంచి లాభాలు ఉన్నాయని చెప్తున్నాను. దానికి తగ్గట్టుగా కూడా మనం వర్క్ చేసుకోవాలి ఫస్ట్ వచ్చి. రెండవది దానికి తగ్గట్టుగా మంచి పశువులు ఎంచుకోవాలి. మళ్ళీ దానికి కొంత భూమి కేటాయించడం జరగాలి. గ్రాస్ కానీ దాని అవసరమైన మిషనరీ కానీ ఇంకేమైనా కానీ బ్రహ్మాండంగా ఇట్లా చేసుకుంటే ముందుకు వెళ్ళిపోతాం.
అంటే మీరు ఈ బర్రెల పెంపకం అంటే ముందు వ్యవసాయం చేసేటువంటి వారు కదా, అంటే ఈ బర్రెల పెంపకం చేపట్టాలనే ఆలోచన ఎందుకు వచ్చింది?
వృత్తిరీత్యా వ్యవసాయమైనా కానీ మా తా నా తండ్రులు తాతలు బర్రెలు ఆవులు పెంచడం వాళ్ళకి వెనక నుండి ఆనవాయితీగా వచ్చేది. దాని మీద బాగా ఉంటుంది. అంటే అప్పట్లో వాటి వ్యవసాయం కోసం చేసే పనులలో అదొక వృత్తి అయిపోయింది. రెండోది వచ్చేసి పాడి పరిశ్రమలో కొన్ని మెలకువలు పాటించి పాలు సేలింగ్ చేసుకోగలుగుతున్నాం. అప్పటి నుంచి ఇప్పటికి కూడా మాకు ప్రతిరోజు పొద్దున సాయంత్రం సర్వీస్ నడుస్తూ ఉంటుంది అన్నారం షరీఫ్. దానివల్ల మాకు ఇబ్బంది లేకుండా దగ్గరలో అన్నీ సమకూరి ఉన్నాయి. ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా ఒక్కొక్క మెట్టుగా ఎదుక్కుంటూ వచ్చి షెడ్డు నిర్మాణం కానీ పోతే గ్రాస్ కానీ మిగతాది ఒక్కొక్కటిగా సెట్ చేసుకోగలిగాము.
ప్రస్తుతం ఎన్ని బర్రెలు ఉన్నాయి, ఎన్ని పాల దిగుబడి వస్తుంది?
మాకు పదకొండు ఉన్నాయి ప్రజెంటు. పొద్దున సాయంత్రం ముప్పై రెండు లీటర్లు ముప్పై ఐదు లీటర్ల మధ్యలో దిగుబడి వస్తుంది. ఒక్కో లీటర్ వచ్చేసి ఎనభై రూపాయలు మేము సేలింగ్ చేయగలుగుతున్నాం. ఇదే కాకుండా విజయ డైరీలో కూడా కొన్ని పాలు పోసేదండి ఇంతకుముందు. మాకు దాని గురించి మంచి అనుభవం ఉన్నది విజయ డైరీ గురించి. ప్రస్తుతం మాత్రం దాంట్లో బంద్ చేసి వేరే డైరీ పోస్తున్నాం. కొన్ని ఇబ్బందులు వచ్చి మధ్యలో అది
అంటే మొత్తం మీద నెలకి ఇప్పుడు ఆదాయం ఎంత వస్తుంది?
వేరే డైరీ అరవై నుండి డెబ్బై మధ్యలో వస్తుందండి మినిమం.
అరవై నుంచి డెబ్బై వేల వరకు వస్తుంది.
డెబ్బై వేల మధ్యలో వస్తుందండి.
అంటే పదకొండు బర్రెలలో ఎన్ని బర్రెలు పాలిస్తున్నాయి ఇప్పుడు ప్రస్తుతం?
ఇప్పుడు ప్రజెంట్ వచ్చి ఆ ఎనిమిది బర్రెలు పాలు, తొమ్మిది బర్రెలు పాలిస్తున్నాయి. రెండు బర్రెలు సూడి ఉన్నాయి. మళ్ళీ తదేకంగా ఒకటి రెండు నెలల సూడి కూడా ఉన్నది ఇందులో. వాటిని విడత విడతలుగా కట్టి దాన్ని చూలు చూసుకోవడం, కట్టించడం, ఇబ్బంది లేకుండా ఒక డాక్టర్ గారిని సంప్రదించి దాన్ని మెలకువలు తీసుకోవడం, ఇవేవైనా కానీ చాలా జాగ్రత్తగా చేసుకుంటూ వస్తే అన్ని మెలకువలతోటి వాటికి వచ్చే ఇబ్బందులు కూడా అరికట్టుకోవడానికి మనమే సాహసం చేయాల్సి వస్తుంది.
అంటే ఒక్క నెలలో దీనికి పెట్టుబడి ఎంత అవుతుంది?
పెట్టుబడి వచ్చి ఇరవై నుండి ఇరవై రెండు వేల దాకా వస్తుందండి పెట్టుబడి. మిగతా ఇది మిగతాదంతా మనం చేసుకుంటాం, మనం ఓన్గా చేసుకుంటామండి. గ్రాసే కానీ వరి వరి చెత్త కానీ ఇవన్నీ ముందే ఫిల్ చేసుకోవడం, ప్రతి నెల దానికి ఎంత తౌడు పడుతుంది, ఎంత దానా పడుతుంది అనేది ముందే దాన్ని ఎస్టిమేషన్ చేసుకొని తెచ్చుకోవడం, ఇవన్నీ జరుగుతూ ఉంటాయండి.
అంటే అరవై నుంచి డెబ్బై లీటర్ల పాలంటే మార్కెటింగ్ అంటే విజయ డైరీ కానీ ఇలాంటి డైరీలకు ఎన్నింటికో పోస్తూ ఉంటారు. అంటే వచ్చేటువంటి వాళ్ళు నెల ఒక్కొక్కసారి ఇస్తారా, రోజువారీగా డబ్బులు ఇస్తారా?
మాకు అన్నారం సర్వీసు దాదాపుగా ఇరవై ఐదు సంవత్సరాల నుండి ప్రతిరోజు పొద్దున సాయంత్రం చేస్తూ ఉంటే ఒకరు అందరూ ఉన్నవాళ్ళు ఉండరు కదండి, కొంత ఇబ్బందికరమైన విషయాలు కూడా ఉంటాయి కాబట్టి వారానికి, పది రోజులకి, నెలకి అట మనకు వాళ్ళకు అనుకూలంగా మనం డబ్బులు తీసుకొని వాళ్ళని కూడా సేవ్ చేయడం, చాలామంది కూడా దీనికి మాకు సహకరించడం, అక్కడ పిల్లలు కూడా మా పాలంటేనే కొంచెం ఎక్కువ ఇష్టపడడం, దానివల్ల చాలామంది చేసుకుంటూ వస్తున్నామండి. ఇది
అంతే, పాడి సంపద అనేటువంటిది వ్యవసాయానికి అనుబంధమైనటువంటిదే. అయినప్పటికీ కూడా కొంతమంది వీటి పట్ల ఆసక్తి కనబరచపోవడానికి ఏమని గుర్తించారు మీరు?
ఫస్ట్ వచ్చి మా జాతిని ఎంచుకోవడం, రెండోది వచ్చి మనం కష్టపడి పనిచేయడం, మూడోది వచ్చి ఆ సేలింగ్ లేకుండా దాన్ని ప్రొవైడ్ చేసుకొని కాలేదు మనకు సేలింగ్ అవ్వట్లేవు కానీ కరెక్ట్ అవ్వట్లేదు అనేది చేస్తే మాత్రం ఇబ్బందులు ఎక్కువ ఉంటాయండి. ఫస్ట్ వచ్చేసి సేలింగ్ ఉండాలి. సేలింగ్ లేకుండా నువ్వు ఎన్ని పాలు దిగుబడి చేసినా అని కష్టమండి. వెన్
అంటే ఇప్పుడు మీరు ఈ గౌడు బాపతి ఎంచుకోవడానికి కారణం ఏంటి? ఇప్పుడు దేశవాళీ ఇవి కూడా ఉంటాయి కదా, ఇంతకంటే ఖర్చు తక్కువ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది.
దేశవాళీ వచ్చేసి అవి బాగానే ఉంటాయి, కాకపోతే ఏంటంటే ఇంత దిగుబడి పాలు దిగుబడి పది పన్నెండు లీటర్లు ఇవ్వాలంటే ఇవ్వవు అవి. నాలుగు మూడు నాలుగు అంతకంటే ఇవ్వవు. దాని మీద వచ్చేసి వాటికి మేపడం జరుగుతుంది, దానికి దానా ఇవ్వడం అనేది జరుగుతుంది. కొంచెం దానికంటే ఇది కొంచెం తిండి ఎక్కువ తింటుంది, మూడోది పాలు ఎక్కువ ఇస్తుంది. అందుకోసం వీటిని ఎక్కువగా చూజ్ చేసుకోవడం జరుగుతుంది.
ఇప్పుడు కొత్తగా ఎవరైనా రైతులు ఈ వీటిని పెంచాలనేటువంటి ఆలోచన వస్తే ఒక్కో గేదెకి ఎంత ఖర్చు అవుతుంది, ఎంత పెట్టుబడి అయ్యేటువంటి అవకాశం?
ఎనభై నుండి లక్ష రూపాయలు ఉందండి ఒక్కొక్కటి బర్రె వచ్చేసి. ఒక గత మూడు సంవత్సరాలు క్రితం నేను తీసుకున్నాను, ఇంతమటికి నేను తీసుకోలేదు ఒక్కటి కూడా. జంక్షన్ అన్న అక్కడ ఆ విలేజ్కి వెళ్ళి తీసుకొచ్చినాము అక్కడ అంగట్లో.
అప్పుడు లక్షన్నర, లక్ష పదివేలు, లక్ష పదివేలు పెట్టి తెచ్చినాము. ఇంత మటుకి అవే బర్రెలని అంతకుముందు ఉన్న పాత బర్రెలు ప్లస్ ఇంకో రెండు మూడు కొత్త బర్రెలు తీసుకున్నాము. దాంతో కంటిన్యూ చేస్తూ ఉన్నాం. కొత్తగా తీసుకునే వాళ్ళకి ఇప్పుడు చ రేట్లు వచ్చేసి కొంచెం ఎక్కువగానే ఉన్నాయి. మొత్తం మీద అయితే లక్ష, లక్ష ఇరవై వేలు, లక్ష యాభై వేలు అట్లా ఉన్నాయి. ఇంకో
అంటే ఒక పది పెంచుకోవాలంటే సుమారుగా వీటి పెట్టుబడి అనేటువంటిది ఒక పదిహేను లక్షల వరకు వెచ్చించాల్సిన పరిస్థితి ఉంటుంది.
ఖచ్చితంగా ఖచ్చితంగా అదొకటి. షెడ్లు ఏర్పాటు చేసుకోవడం, షెడ్ కూడా చాలా మంచి నీట్గా ఉండాలా, దాన్ని వాటర్ సోర్స్ ఉండాలి. ఇవన్నీ ఉండడం ఒక ఎత్తు అయితే వాటర్ సోర్స్ ఒక ఎత్తు. వాటర్ సోర్స్ లేకుండా నేను ఏదో చేస్తానని చేస్తే మాత్రం వాటర్ లేకుండా ఏదో అవైలబుల్ అవ్వదు. కనీసం అక్కడ ఒక రెండు ఎకరాల ల్యాండు ప్లస్ దానికి బోర్వెలు, వాటికి తగ్గట్టుగా మనమే చేసుకునే అవకాశం ఉండే రైతు అయితేనే దీన్ని పూనుకోవాలి. లేదంటే మాత్రం కష్టం అండి, చాలా కష్టం ఇది.
ఒక పది గేదెలు పెంచాలంటే ఎంతమంది మనుషులు అవసరం ఉంటుంది, ఎంత సమయం వెచ్చించాల్సి ఉంటుంది?
ఒక మా పది గేదెల విషయానికి వస్తే ఇంటిలో బాధ ఇద్దరున్నా ముగ్గురున్నా చేసుకోవచ్చు. కానీ ఆ సమయం వచ్చి బయటికి పోయి మేపాలంటే మాత్రం ఆ ఇద్దరికి అటే సరిపోయేది పని. ఇంకో పని చేసుకుంటానికి వ్యవసాయం చేయడానికి అయితే వీలవ్వదు. మేము నలుగురం, ఇద్దరం అన్నదమ్ములం కూడా ఉంటాం, అమ్మ నాన్న ఉన్నారు, అందరం కలిసి చేసుకుంటాం ఈ పనులన్నీ. అందుకని మాకు అవైలబుల్గా ఉంది. ఎవరో ఒకరు లేకున్నా ఒకరితో ఒకరి సహకారంతో ముందుకెళ్తున్నాం కాబట్టి సర్దుకుంటున్నాం. అదే మేము ఎవరికి వాళ్ళం అయితే మాత్రం ఇది అవే పని కాదు, మాకు ఇంత సహకారం చేసుకునే అవకాశం లేదు, వ్యవసాయం చేసే అవకాశం లేదు.
అంటే గేదెలు ఇప్పుడు బయట పెంచడం అంటే బయట తిప్పడం మూలంగా ఎక్కువ ఆరోగ్యంగా ఉంటాయా, లేకుంటే ఇలా షెడ్లో ఉంచడం మూలంగా ఏమైనా రోగాలు సోకేటువంటి అవకాశం ఉంటుందా?
అంటే షెడ్లో ఉన్న బయట ఉన్న రెండు కొంచెం అటో ఇటోగా వస్తాయి కదనండి. నాకు బయట ఇప్పడం కంటే కూడా షెడ్లోనే ఇప్పుడు కొంచెం ఎక్కువ లాభం అనిపిస్తుంది. టైం వేస్ట్ కాకుండా అప్పుడు నాలుగు గంటలు ఐదు గంటలు బయట ఇప్పేది. ఆ టైము తిరిగి వచ్చినప్పుడు కొంచెం కాళ్ళ నొప్పులు కానీ ఇబ్బంది పడుతూ ఉండేది. ఇప్పుడు ఆ పరిస్థితి లేకుండే రెండున్నర మూడు గంటలు టైం తీసుకున్నామంటే పొద్దున్న సాయంత్రం అయిపోతుంది. పొద్దునే వచ్చి ఒక గంట, సాయంత్రం వచ్చి ఒక గంట, మధ్యలో ఒక గంట మేతకు కానీ అది కేటాయిస్తే సరిపోతుంది. అంత మినహా మాకు ఎక్కువగా ఇబ్బంది అనేది లేకుండా ఒకటి వ్యాయామం అయినట్టు ఉంటుంది, రెండోది పాడి పరిశ్రమ చూసుకునే అవకాశం ఉందనేది రెండు అవుతున్నాయి. పొద్దున్నే లేవడం అనేది ఇటువంటివి జరుగుతూ ఉన్నాయి, బ్రహ్మాండంగా అనిపిస్తుంది.
ముఖ్యంగా ఈ గేదెలకు ఎలాంటి రోగాలు రావడం అనేటువంటి గుర్తించారు ఇప్పటి వరకు?
నాకు వచ్చేసి పొదుగు వాపు, జ్వరము ఇటువంటివి ఎక్కువగా ఉంటాయి. కొన్ని కొన్ని మెడిసిన్లు మాకు తెలిసిన వాళ్ళ డాక్టర్లతో సంప్రదించి మేమే స్వతహాగా వాడుకోవడం, లేదంటే మా వల్ల కానప్పుడు డాక్టర్ గారిని పిలిపించడం జరుగుతుంది. దీని మీద కొన్ని కొన్ని విషయాలు డాక్టర్లతో సంప్రదించినప్పటికి కూడా మనకు తెలిసిన అందుబాటులో ఉండే వాళ్ళని మన గోపాలమిత్ర వారు వచ్చి వాళ్ళు చేసి పెడతారు మనకు.
మొత్తం మీద ఈ గేదెల పెంపకంలో ఇరవై ఏళ్ళ పైగా అనుభవం ఉన్నటువంటి మీరు కొత్తగా గేదెలు పెంచుకోవాలనే వాళ్ళకి ఏమన్నా మీరు ఇచ్చేటువంటి సలహా?
ఏముందండి సలహా ఇస్తానికి, ముందొచ్చేసి ల్యాండ్ ఉండాలా, చేసే ఓపిక ఉండాలా. లేదు నేను ఇక్కడ దాకా చేతులు కట్టుకొని నిలబడతాను పని అవుతుందంటే మాత్రం ఎప్పుడూ అవ్వదు. పొద్దున్నే ఐదు నాలుగున్నర ఐదు గంటలకు లేవాలా, వాటి కాడ ఉన్న నేను తీయను నేను ముట్టుకోను అని అనేటోళ్ళు దీని జోలికే రావద్దు. పే పేడ కానీ వాటికి పశువులకి ఏమైనా ఇబ్బంది అయినా కానీ చేయను నేను డాక్టర్ వచ్చేదాకా ఉంటానంటే మాత్రం అది అవ్వదు. ఖచ్చితంగా మనం ఉండి చేసుకునే అయితేనే వర్క్ అవుతుంది. రెండవది ల్యాండ్ లేకుండా ఏదో లీజు తీసుకుని చేస్తామంటే మాత్రం వర్కౌట్ అవ్వదండి. ఇప్పుడున్న పరిస్థితుల్లో చాలా ఇబ్బందులు ఉన్నాయి.
ఇదండి పరిస్థితి. కష్టపడేటువంటి తత్వం ఉంటేనే గేదెల పెంపకంతో లాభాలు గడించేటువంటి అవకాశం ఉంటుందని, లేదంటే వాటి వల్ల నష్టాన్ని చూసేటువంటి అవకాశం ఉంటుందని వీటిపైన అనుభవం ఉన్నటువంటి రైతు ప్రశాంత్ గారు చెబుతున్నారు.